హరి రామచంద్ర వేణి రామోజ రామ.
కూసో. కూరగాయలు తీసుకో.
అయ్యయ్యో రాఘవ,
వంట చేస్తా. తర్వాత వంట ఇప్పుడు ఏం కాదు కానీ కూసో, ఈడ పట్నం మీద ఉండాలి.
అలా నాటి కథలు వెనుక నాటి వెదరు నాటి కథలు నాటి వెదరు బతుకు భారత భజన పుండరీకమమ్మ.
కూసో. కూసో.
కథకు కన్ను లేవు, కడ ముద్దకు చెవులు లేవు, చెప్పేది ఒట్టి నోటి మాటలే ఓ తల్లులారా. చెప్పేది ఒగ్గురు వినేది లోకులు రెండు జనానికి యాలకి పుణ్య క్షేత్రమైనా. మరి చూడవయ్యా, కథ వివరాలు, కథ పురాణం, కథ మర్యాద ఎట్లా ఉన్నది నాయ. మరి ఆ గంగమ్మ లేని బతుకు గడియ తెల్లారబోదు, నీవు లేని ఈ జనము నిమిషం బతకబోదు.
అదే చిన్న పిల్లగానికి ఒక స్టూల్ తెచ్చి.
తొక్కేది గంగమ్మ, మొక్కేది గంగమ్మ, కుండలో పోసేది గంగమ్మ, కూరట్లో పోసేది గంగ తల్లి పైన సకల పాపాలను వాపేది సత్యవీర గంగ అంటారు. మరి చూడు నాయన, భగవంతుని దేవతలు అటువంటి కనుకనే దేవుని మర్యాద ఎట్లా ఉన్నది. రారాజు మల్లయ్య అటువంటి కనుకనేమి చూడవయ్యా. అయ్యా చిన్నవాడు దేవుడమ్మా రామరామ,
అది మడత పెట్టు.
చిన్నవాడు దేవుడైనా రామరామ,
మాడుకో.
ముక్కు జడలా వాడు నమ్మో రామరామ, పార్వతమ్మ కన్నా కొడుకు రామరామ, మల్ల జడలా లింగమైనా రామరామ. దేవరాజు మల్లయ్య చూడు నాయనా, పరమేశుడు ఆనాడు కాపులకు కట్టం వచ్చినప్పుడు చూడు శ్రీశైల పర్వతం మీద కొలువై ఉన్నాడు శివాగురుడు మల్లికార్జున స్వామి. శ్రీశైల మల్లయ్యను యాపకాయంత లింగము చేసి ఆ భూలోక నగరము లోపల నీలమ్మ ఆదిరెడ్డి గర్భవాసమందు భగవంతుడు మల్లయ్య ఆనాడు కడుపుల వేసిన. నీలమ్మ ఆదిరెడ్డి గర్భంలోన పుట్టిన భగవంతుడు మల్లయ్య దేవుడు పుట్టంగా ఆకాశవేణి అల్లి పడ్డది, భూదేవత బుగ్గటిలి, చుక్కలన్నీ బిక్కటిల్లి, సూర్య చంద్రుడు కై మారుతూ ఉన్నారా. ఆయన రణమాదేవా జలవారాజా, రణమాదేవా జలవారాజా, చూడు పేటి గడి లోపాల ఎంతన్నీ కుదరవట్టేనా, ఆయన రాకర్రవట్టేనా.
ఆహా ఆకాశం కదిలిపడతాది, ఆ భూదేవా దాపు కట్టిల్లేనా, ఆ సుఖరన్నీ రాపికటిల్లేమో,
ఆకాశం మీద పడ్డాది భూదేవాగా పుగడిల్లేరా సుఖవల్లి రాబిగడిల్లేరా సూర్యచంద్రుడుగా మారుతున్నారు.
చంద్రులుగా మారుతున్నారు. చక్రొక్క దేవుడైతేనో దేవుడైతేనో బయటపడతాడు, దేవుడైతేనే బయటపడతాడా, అప్పుడైతేనే కడి లోపాల
రకరకాల దేవుడైతేనా దేవుడైతేనా బయటపడతాడు, దేవుడైతేనా బయటపడతాడా, అప్పుడైతేనా బయట
చక్కని దేవుడు మల్లయ్య పుట్టంగా చూడు నాయనా. అలనాడు భగవంతుడు కన్నదు ఏమన్నాడు? అరే ఆనాడు దేవుడు మల్లయ్య పుట్టంగా ఉయ్యరాని చెట్టు బూదలు పట్టింది, కాయరాని చెట్టు కాతులు పట్టింది. దేవుడు మల్లయ్య పుట్టినాక కన్న తల్లి నీలమ్మ ఆదిరెడ్డి కన్నం చేసయ్య కందుల కళ్ళం లోపల ఆ కన్న కొడుకును ఆదుకుంటా ఉన్నారు నాయ్. నీలమ్మ ఆనాడు అయ్యా రామోయి కన్న కొడుకును కనుక ఎట్లా ఆదుకుంటున్నది రామోయి. తల్లి ఆడవెంచే కొడుకును నోట పెంచుకుంటాది, ఆడ పెంచే కొడుకు నోట పెంచుకుంటాది, నోట పెంచే కొడుకును ఆట పెంచుకుంటాది. తాగి కొట్టకుండా
కొట్టకుండా గజ కొట్టకుండా.
అరే చేతులు పెట్టుకొని ఆ మల్లయ్యను కనుకనేమి ఆ నీలమ్మ ఆదిరెడ్డి వరిమలి కోరగా ఆదుకుంటా ఉన్నారు. దేవుడు పుట్టే గది లోపల భగవంతుడు కనుక కనుకనేమి గుర్రాల చేపలల్ల గుర్రాన్ని పుట్టించిండు, ఎనగసారనల్ల ఎనగలు పుట్టించిండు. ఆ భగవంతుడు పుట్టే గడియ లోపల రంగుదేవుని పట్ల ఊర్ల వారి డామలయ్య డామలయ్య అటువంటి భార్య కౌసల్య దేవి గర్భముల అటువంటి సంగన్నను పుట్టించిండు నాయన. అంటే నీలమ్మ బా మల్లయ్యను దాదుకుంటా ఒక్కరోజు ఏడాది దినం 5 ఏళ్ళ పొద్దు ఎప్పుడు కలిసిపాయను. అరే ఆ దేవుడు అటువంటి కనుకనే పరమేశుని అంశ లోపల పుట్టిన భగవంతుడు మల్లయ్య. ఆ పరమేశుని అంశలో పుట్టిన నాడు భగవంతుడు అటువంటి భూమి మీద పుట్టించినప్పుడు పరమేశుడు ఏమన్నాడు? కొడకా, నువ్వు పుట్టిన గడియ మంచిది, మరి నువ్వు పుట్టినాక నీలమ్మ కట్టము దూరమై ఆదిరెడ్డి కనుకనే పోయిన రాజ్యం మళ్ళా మరిపి అటువంటి భగవంతుడు మల్లయ్యను ఏమన్నాడు? కొడకా మల్లయ్య, నువ్వు పుట్టి పెరిగినాక 5 ఏళ్ళ నాడి నుంచి నువ్వు కనుకనే ఊరును వందిత్తవు కొడక, చెదిరిపోయిన గొల్లపురం సదిరించి కడతామని ఆనాడు దేవుని అద్దు పెట్టిండు.
మరి అదే ప్రకారంగా 5 ఏళ్ళ అటువంటి బాలుడు మల్లయ్య అయినప్పుడు మల్లయ్య కనుకనేమి పుట్టక నేర్చిండు దేవుడు. మల్లయ్య పుట్టడు విద్యలు పెరగంగా నేర్చిండు శతకోటి విద్య. 5 ఏళ్ల నాడు నుంచి భగవంతునికి చదువు మీద ఆలోచన లేదు. అటువంటి కనుకనేమి దేవునికి చూడు ఊరు మీద ఆలోచన పడ్డది భగవంతునికి. మల్లయ్య కొల్లాపురి పట్నాన్ని ఎట్లా పొందియాలి, కొల్లాపురి పట్నాన్ని ఎట్లా నిలబెట్టుకొని నేను ఆనాడు నా తండ్రి రాజ్యం వెళ్ళినట్టు నేను రాజ్యం వేలాలనుకున్నా. సత్యవతి దేవుడు స్వామి రామయ్య
దేవుడు సాయిరామల్లయ్య
5 ఏళ్ళానే బాలుడు,
బాలుడు
5 ఏళ్ళానే బాలుడు
ఐదేళ్ళనే బాలుడు
ఏమి ఎత్తా ఉన్నడా,
ఏమి చేస్తా ఉన్నాడా
ఊరును వందిస్తాడునా,
మంది
బెదిరిపోయినా కొల్లపూరి బదిలించిరా కడతడు, కూలిపోయినా గురుదులన్నీ కుదిరించన్నా కడతడా, చిన్నవాడు దేవుడు శివలీలా శంభుడు ఓరి అంగిలో నా లింగము ఆచారానే వంతుడు ఏమని మాటాలంటాడు.
కొల్లబోరి
5 ఏళ్ళ బాలుడు పోయి 10 ఏళ్ళ బాలుడు ఎప్పుడు పోయిండో భగవంతుడు మల్లయ్య పెరుగుతంటే పెరుగుతంటే కొల్లాపురి పట్నాన్ని చదివించండి భగవంతుడు బుద్ధి నేర్తంటే ఆ ఊరును వందించుకుంటా మరి ఆనాడు కొల్లాపురి పట్నం కాలిపోయినప్పుడు వెళ్ళిపోయినా ఆ జనులంతా మళ్ళా కొల్లాపురి పట్టణానికి వస్తా ఉన్నారు. నాయన 10 నుంచి 15 ఏళ్ళు 16 18 ఏళ్ళ వీరాపుత్రుడైండు భగవంతుడు. రాజు మల్లయ్య ఆనాడు ఎప్పుడు చూడు 18 ఏళ్ళ వీరాపుత్రుడు ఎప్పుడైండో మరి విద్యల బుద్ధుడు నేర్చుకున్నాడు భగవంతుడు. ఆనాడు కొల్లాపురి పట్నం పొందించిండ. కొల్లాపురి పట్నం పొందించి ఊరు కురడ పోసి కుటంబ ఎత్తి ఒళ్ళు కుటంబాది భగవంతుడు మల్లయ్య మరి తురు బాధ తురగలకచ్చు, పనవడి బాధ బ్రాహ్మణుల కచ్చు, నట్ట నడవ కట్టిండు రాయి దోగ భూసరంబు దేవుడు మల్లయ్య చీర మీద సింహాసనం ముందెచ్చుకో. రణమంట రాజమే రాజమైన, రణమంట రాజమే రాజమైన, రాజమేలుతున్నాడు మల్లయ్య, రాజమేలుతున్నాడు మల్లయ్య. దేవంట దేశము దేశమైన దేశమేలుతున్నాడు దేవుడైనా దేవరాజు మల్లయ్య రణమంట రాజ్యం దేశం పరిపాలన చేయంగా దాన దానం అనుకుంటే భగవంతుడు దాన ధర్మాలు చేసుకుంటే దాన కంకణము కట్టుకొని కొల్లాపురి పట్టణంలో దేవుడు దాన ధర్మాల కోసం వచ్చారు. రమరాజ మల్లయ్య పేరు చెప్తే పటాశోకం 12 ఆవిడ పోతాను. కోసిన కొయ్యకాళ్ళు 3 పంటలు వండుతారే. ఆ భగవంతుడు మల్లయ్య బుద్ధి నేర్చినాక ఆనాడు చూడు మరి ఓములు జంగాలు ఒకనాటి మునుడు భగవంతుడు అటువంటి పంచి అటువంటి చూడవయ్యా. దేవుడు కొల్లాపురి పట్నముల దాన ధర్మాలు మంచి ఆ దేవుని అటువంటి కనుక దానానికి అందరూ ఆశపడి మరి ఎవరయ్యా కులాన 18 జాతుల వారు హరిజన గిరిజన సాల సాగర్ కమ్మరి కుమ్మరి వడ్ల అవసలి మరి ఆ కుల భేదాలు లేకుండా దేవుని అటువంటి కనుకనేమి రాజ్యమేలే కచ్చీరు ముందు పోతే భగవంతుడు మల్లయ్య చెయ్యెత్తి దాన ధర్మాలు ఎత్తాడు.
పొగ వదిన, వదిన పొగ అటు ఇటు. ఆడున్నది చూడు.
మరి దేవుడు వంచే దానానికి చూడు ఎనమనము రహాల రాసి పెట్టుకున్న కుడినాటువంటి కనుక ముచ్చాల రాసి పెట్టుకొని దేవుడు దాన ధర్మాలు చేస్తాడు. అయ్యలారా, మరి ఇప్పటికైనా అప్పటికైనా పెళ్లి కాని పిల్లవాడు రాశికి దక్షిణం పోయరాదు, కుప్పకు ముద్దలే పోయరాదు, పంట చేనులకు వెళ్ళిపోతే పంట చేనులో ఉన్న గణపతి 12 ఆవిడ వారిపోవు. మరి అయ్యా భగవంతుడు పెళ్లి లేదు లగ్గము లేదు, ఆ దేవుడు కచ్చీరు ఏలి పెళ్లి ఈడుకు వచ్చిన నాడు మరి దేవుడు దాన ధర్మాలు అయ్యంగా ఎవరికి ఎడవంటి శుద్ధి ముట్టింది రాయి. ఎండి కొండ మీద ఉన్నాడు అటువంటి ఎద్దునెక్కి రాజ్యమేలే ఎట్టి జంగమయ్య నడవ ఉన్నటువంటి కనుక శివబొల్ల శంకరుడు కళ్ళ చూసింది. కరుణకంఠుడు గౌరీ మనోహరుడు నిత్యానందుడు నీలకంఠుడు అయిన మూడు కన్నుల వాడు ముక్కంటి ఈశ్వరుడు కండ్ల చూసింది. ఆనాడు దివ్య దృష్టితోటి చూసి పరమేశుడు ఏమనుకున్నాడు, అయ్యో కొడకా, ఈ ఆల కచ్చీరి మీద నువ్వు దాన ధర్మాలు చేస్తాను కొడకా, నువ్వు పట్టేటువంటి పెట్టే దానానికి మోక్షం లేకపాయ్. ఎందుకంటే మరి సంకల సతిని పెట్టుకొని సర్వరాజ్యాలు ఏలా అయ్యా. మరి పెళ్లి కాని పిల్లలు ఎంత సంపాదించినా ఎన్ని పైసలు కూడా పెట్టినా అవి రాళ్ల పాలైతేయో తెలియదు, ఆ తాగుడు పాలైతేయో తెలియదు, ఆ కూరగాయల పాలైతేయో తెలియదు, రాశికి రావు రంగానికి రావు, ఆ పైసా అరగది మరగది కాదంటాడు నాయన.
అంత గౌలోళ్ళ ఇండ్లకే, గౌలోళ్ళ ఇండ్ల పాలైతాయో తెలియదు, గౌలోళ్ళ ఇండ్ల పాలైతే అల్లుడా నీకు
ఆనాడు భగవంతుడు పెట్టే దానానికి మోక్షం లేకపాయ. పరమేశుడు అనుకున్నాడే, ఆనాడు నా కొడుకు పుట్టించినాడు ఒక్క మాట చెప్పిన కొడక, ఎన్ని రోజులకున్న కొడక మోపు నీది బరువు నాది కొడక, నువ్వు తలిసిన నాడు తలాపుకుంటా ఏ కట్టం వచ్చినా నేను మోస్తానన్నా. ఇవాళ నా కొడుకు పెళ్లి మీద బుద్ధులు లేవు, లగ్గ మీద లగులు లేవు. నా కొడుకుకు పెళ్లి మీద ప్రేమలు పుట్టియాలి, లగ్గ మీద లగులు పుట్టియాలి. నా కొడుకు పెళ్లి చేసుకునే ఉపాయం చేయాలనుకోని పరమేశుడు చూడు. మరి నేను ఎట్లా పోవాలి, నా తోడ పుట్టిన ఇద్దరు తమ్ములను వెళ్తాను అనుకున్నాడు. ఓరి తమ్ముడరారా విష్ణుదేవుడా రామ ఓ రామ, అయ్యో తమ్ముడరారా బ్రహ్మదేవుడా రామ ఓ రామ, ఒక్కసారిగా చిన్న మాటలు రామ ఓ రామ రామ శివనంతో పెట్టలేదురా రామ ఓ రామ.
బాయ్, నీకేడ పని ఉందా?
తమ్ముడా అని ఆ ఇద్దరు తమ్ముల చాడవంటి కనుకలేమి పరమేశుడు తమ్ముడు విష్ణుదేవుణ్ణి ఇంకో తమ్ముడు బ్రహ్మదేవుణ్ణి ప్రేమతోడి వెళ్తా ఉన్నాడు నాయన.
అది ఆయనదే.
తమ్ముడా ఓరి కుక్కమూతి
ఎట్లా మనిషి, ఏ లెక్క మనిషి అన్నా?
అట్లా కాదు కానీ ఎట్లా మనిషి
ఆయన అంటారు మీరు.
కుక్కమూత అంటావన్నా? నా పేరు బ్రహ్మమూర్తి కాదా? బ్రహ్మమూర్తి కాదా అంటాను, కుక్కమూత అంటాను.
నా పేరు కుక్కమూతి అని పిలుస్తాను అన్నయ్యా, మరి నా పేరు కుక్కమూతి కాదు విష్ణుమూర్తి అన్నావు. తమ్ముడా విష్ణుమూర్తి, నీ చెవులలో ఏం పెట్టుకున్నావురా? ఎండకాలం కడలు పట్టి కావాలి ఆలసంటి కులముల నన్ను పరిచయం చేస్తాను అనుకోని ఆ మాటలు మాట్లాడకు తమ్ముడా. నేను ప్రేమతోటి తమ్ముడా విష్ణుమూర్తి అని పిలిచిన నేను.
విష్ణుమూర్తి
ఈ వరకే ఆయన చెవులు వినపడాయి.
ఏమంటావు బిడ్డ, విష్ణుమూర్తి అనలేదా?
అంతే.
విష్ణుమూర్తి అన్నారా?
ఏమన్నా? ఆనాడు చూడవయ్యా, మరి ఆ తమ్ముడు అన్నాడు, అన్నా ఎందుకు పిలిచినామంటే మన కొడుకు మళ్ళీ పెళ్లి మీద బుద్ధులు చెప్పి రావరా తమ్ముడా, మరి బుద్ధి నేర్చిన వాని జ్ఞానం నేర్చిన వాని అన్నిటికీ నేనే ముందు పడితే మీ మనసు ఎంత కలకల అంటదో, మీరు ఒక్కసారి ముందు నడవరాదురా.
అంతే.
ఏ మేము ముందట అసలు మేము ముందట నడు.
మేమా?
నువ్వు పెద్దను ఉన్నావు అందరికంటే, నువ్వు పెద్దను ఉన్నావు కాబట్టి నువ్వు ముందుగా నడితే మేము వెనక నిన్ను నడతాం అంతే.
నువ్వు ముంగట నీ వెనక.
మరి తమ్ముడు ఒక్క మాట అన్నాడే, అన్నయ్య సర్వ సమస్తం తెలిసిన మానవుడు నీకంటే మాకు ఎక్కువ ఏమెరక అన్నా నీకే ఎరక అని ఎప్పుడు అన్నాడు.
ముందర నడుపు.
మరి ఆ తమ్ముడు విష్ణుమూర్తి తెలియకపోవచ్చు, నా రెండో తమ్ముడు బ్రహ్మదేవుడు ఉన్నాడు. ఓరి తమ్ముడరారా బ్రహ్మదేవుడా రామో రామో,
బ్రహ్మదేవుడా రామ రామ
తమ్ముడరారా బ్రహ్మదేవుడా రామో రామ. తమ్ముడు వారి బ్రహ్మదేవుడా, నీ అన్ని కింది పళ్ళు మీద పళ్ళు ఊసిపోయి మళ్ళీ వచ్చినట్టుండయి రా కొడుక. తమ్ముడా ఓరి బర్రెమూతి,
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బొక్కలన్నీ తింటాడని బగ్గచ్చినట్టుండే అయ్యా.
తమ్ముడా బర్రెమూతి.
హలో హలో, నా పేరు బర్రెమూర్తి కాదు బ్రహ్మమూర్తి అను.
బరే బ్రహ్మమూర్తి.
బొమ్మమూర్తి బ్రహ్మమూర్తి.
అన్నా బ్రహ్మమూర్తి.
బ్రహ్మ గోడలు పట్టుకొని గిటి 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 బ్రహ్మమూర్తి అంటే వస్తుందా? ఇట్లా మంచిగా వాడు. నీ పేరు బ్రహ్మదేవుడు అంటావు.
ఆయన కొడుకే.
ఆ, ఆ,
తమ్ముడా నేను కూడా గట్లనే పిలిచినారా బ్రహ్మదేవుడు అన్న. ఈ ఉడకపోతకు నీకు అట్లా వినబడుతుంది కావచ్చు తమ్ముడా. నా నోట పాప మాటలు వలకటోని కాదు, పెద్దోన్ని బుద్ధివంతుని తమ్ముడా.
అంతే అంతే.
ఏమో తెలియక మీరు ఇటు అటు ఒకటి ఇటు ఇటు కాకుండా అటు కాకుండా మాట్లాడతారా? అర్థమై ఒకటి, అర్థం కాక ఒకటి, తెలిసి ఒకటి, తెలియక ఒకటి మాట్లాడతారు.
ఆ,
తమ్ముడా ఇంతమంది మీ అమ్మల ముంగట కూడా బ్రహ్మదేవుడా అని పిలిచినారా?
ఏ
అయ్యా మరి ఎందుకు పిలిచినావు అంటావు?
ఆ, ఆ,
ఎందుకు విషయమన్నా అయితే కానీ నువ్వు బర్రెమూర్తి అన్నావో బ్రహ్మమూర్తి అన్నావో ఏమో కానీ సరే కానీ నన్ను పిలిచిన కారణం ఏందన్నా?
నిన్ను పిలిచిన కారణం అంటే తమ్ముడ కొడుకు మల్లయ్యకు పెళ్లి మీద బుద్ధులు చెప్పిరారా?
అన్నా చెవుల ముందా కొమ్ముల ముందా అన్న?
చెవులు ముందా కొమ్ములు ముందా అంటే పుట్టుకతోటి వచ్చేటి చెవులు తమ్ముడా, పుట్టినాక పెరుగుతుంటే వచ్చేటి కొమ్ములు, చెవులే ముందు.
ఆ,
చెవుల సొంటోని నువ్వన్నా, కొమ్ముల సొంటోని నేనన్నా, నాకేం తెలియదు. నారు పోతే మళ్ళీ నీరు పోతావు, నీరు పోతే మళ్ళీ నారు పోతావన్నా. అన్నిటికీ పెద్ద నువ్వే కాబట్టి నాకేం తెలియదు అన్నా.
ఓహో తమ్ముడు అన్నాడు, అన్నయ్య నారు రోజు మళ్ళకు నీరు పోతావు, నీరు రోజు మళ్ళకు నారు పోతావు, బండ కింద ఉన్న మాండవదరికి అన్నం పెట్టి అధిపతి కాదు, పుట్టిన వారికి పురులు చేస్తావు, పెరిగేడు వారికి పెళ్లి చేస్తావు, కట్టకుండా చెరుకు ఉతకం పోసి సాధు పెంచి పెద్ద చేసేవానివి, సర్వం సమస్తం తెలిసిన వారిని నీవన్నయ్యా. ఇప్పటికైనా అప్పటికైనా అంటారే శివుని ఆజ్ఞ లేని శివైనా పుట్టదా? మరి అన్నా నీకు తెలుసు అన్నప్పుడు తమ్ముడా పర్వాలేదురా, ఒక్క మాట చెప్తా, మనం ముగ్గురు మూడు వేషాలు కట్టుకొని మారు వేషం మీద భూలోక నగరం పోయి మన కొడుకు మళ్ళీ ఎక్కువ అటువంటి పెళ్లి మీద బుద్ధులు చెప్పుదాము. మనం ఈ ప్రకారంగా పోతే మన కొడుకు మనల్ని చూసి నాయనా మీతోటి వస్తాడు, మన ప్రాణాల మీద పడి కలకల కన్నీరు తీస్తాడు తమ్ముడా. మనం ముగ్గురం వచ్చినామని మన కొడుకు తెలవకుండా మారు వేషం మీద పోయి మన కొడుకు అటువంటి కచేరీ ముందడికి పోయి నిలబడ్డాం అనుకో, కొడుకు మనల్ని కళ్ళ చూస్తాడు. మరి కళ్ళ చూసినప్పుడు దానం పెడతానంటే మన కొడుకు చేత దాన ధర్మం పట్టకుండా మనం వెళ్ళిపోవాలి తమ్ముడా. అప్పుడు మన కొడుకు అయ్యో నా చేత దానం పట్టలేదే, మరి ఎక్కడి పెద్దలు నేను ఏం తప్పు చేసినా ఏం నేరం చేసినా అని మనల్ని అడిగేదానికి వచ్చినప్పుడు లగ్గం చేసుకోమని చెప్పుదాం అని ముగ్గురు పెద్దలు చూడు.
ముగ్గురు పెద్దలు మూడు అటువంటి కనుక మూడు వేషాలు కట్టుకొని ఆ లోకము నుంచి భూలోక నగరం వస్తామని ఎట్లా వస్తా ఉన్నారు కాదురా. ఆనాడు ముగ్గురు మూడు వేషాలు కట్టుకొని మరి ఆనాడు చూడవయ్యా ముగ్గురు కైమూర్తులైన మూలమైన దేవతలు, ముగ్గురు కైమూర్తులైన మూలమైన దేవతలు, మెడిగట్టెల మెగారాధము ఆ మెగరాధము మెగరాధం ఎదుర్కొన్నారు. మెడిగట్టెల మెగారథము మెగరాధం ఎదుర్కొని అమరమందు లేవరలేసేనా దారిలో వాళ్ళు ఎడికల్లా వస్తా ఉన్నారు. భూలోక నగరమైన వాళ్ళు రానే వస్తారమ్మా. కొలపూరి పట్నా వచ్చేనా శివదారిలో కత్తిరు ముందు కట్టేనా. ముగ్గురు పెద్దలు రాను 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 కొల్లాపురి పట్నం లోపల రారాజు మల్లయ్య ఏలే కచేరు ఉన్నది నాగినా కచేరు ముంగడికి ముగ్గురు పెద్దలు రాని వచ్చిల్లు. అయ్యలారా, ఆ ముగ్గురు పెద్దలు కచేరు ముందడికి వచ్చి నిలబడి చూసినప్పుడు ఆ భగవంతుడు ఏలే కచేరు ముంగట మరి ఉసుక పోతే రాలని అంత మంది ఉన్నారు. ఆ మందిని పాపుకుంటా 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 భగవంతుడు ఆ సింహాసనం మీద కూర్చున్న కుర్చీ ముంగడికి వచ్చింది. ఆ ముగ్గురు పెద్దలు వచ్చి నిలబడ్డప్పుడు దేవుని మది లోపల చూడు మరి అటువంటి కనుక నేను గాబర గాబర అవుతుంది. దేవుడు మళ్ళీ అనుకున్నాడు, అయ్యో ఈ ముగ్గురు పెద్దలు ఎవరో తెలియదు, నా కచేరు ముందుకు వస్తే నా మది లోపల గులుగుబులు అవుతుంది, ఎవరు కావచ్చు వీళ్ళు అనుకున్నాడు. మరి ఒక్కసారి దిగ్గున లేచి నిలబడి కూకున్న కచేరు కింద పడి దొరికి, అయ్యో పెద్దలారా, మీరు వచ్చిన కాంచెల నా మది లోపల కలవర పెడుతుంది. పెద్దలారా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నదయ్యా, మీ అటువంటి కనుకనేమి ఊరు ఎక్కడా, మీ రాజ్యం ఎక్కడా, మీ దేశం ఎక్కడా, ఎందుకు వచ్చిల్లయ్యా అంటే మరి ఆ దేవుని మాటలకు కన్నెత్తి చూస్తలేరు ముగ్గురు పెద్దలు, పన్నెత్తి పలుకుతలేరు. అయ్యారా దాన ధర్మం కొరకు వచ్చిల్లా అయ్యా, వటంటి దానం అంటే దేవుని చేత దానం పడతలేదు. ముగ్గురు పెద్దలు కనుకనేమి ఊరుకు పనవడి వాదు మద్దుల మద్దులకు వాళ్ళు వెళ్ళిపాయ.
ఆ పెద్దలు పోయినాక నాయన దేవుడు మల్లయ్య అనుకున్నాడు. అరే ఇన్ని రోజుల బట్టి నేను రాజ్యదేశం పరిపాలన చేస్తాంటే నా చేత దానం పట్టని మానవుడు లేడు. ఇవాళ ముగ్గురు పెద్దలు ఎక్కడి నుంచో వచ్చి నా చేత దానం పట్టలేదంటే నేను తెలిసి తప్పు చేసినా తెలియక తప్పు చేసినా ఏమన్నా తెలిసి తెలియక తప్పు చేస్తే నా తప్పు నాకు చెప్పాలి. మరి ఇవాళ వీళ్ళు దానం పట్టలేదంటే నాకు కలంకం వచ్చునో ఏమో, ఎట్లా కావాలని ఏమంటే విచారణ పోయిండు. మరి ఇప్పటికైనా అప్పటికైనా ఎంత దూరం పోయినా ఎంత మనిషి ఉండాలి, దంట సోపతి కావాలి, పోయిన కాడ అభమే జరుగు శుభమే జరుగు, మంచి కార్యం చెడు కార్యం ఏదన్నా జరగవచ్చు. మన మాట మదలావు తెలిపడానికి ఇంకొకరు తోడు కావాలి అనుకోని ఏమంటే ఆలోచన పోయిండు. అలనాడు నా తోడ పుట్టినవాడు, నా కూడ పెరిగిన వాడు నా తమ్ముడు సంగన్న కలమంద చెట్టు కింద కత్తికొట్టి బాసలాడిన కుంకుమ గుండాల కాడ అటువంటి కనుక కూడి ఆడిన వాళ్ళు. ఇవాళ నా తమ్ముడి దగ్గరికి పోయి తమ్ముడా ఈ సంగతి జరిగింది రా అని చెప్పితే నా తమ్ముడు ఏమి చెప్పునో అనుకున్నాడు.
చల్లార్పు మను బొగ్గులు.
అనుకోని భగవంతుడు చూడు ఎట్లా పోత ఉన్నాడు రా.
వెలుగు వెలువన్నాడా గుర్రం మీద పడ్డాడా, చేలు చేలు పడాడా దిలోవాదే పడ్డాడా, అరే గుర్రం పోత ఉన్నాడే గుర్రం పోత ఉన్నాడా, ఎకరాని కొండాలే ఎక్కిపోత ఉన్నాడా, ఇక దిగాని కొండాలే దిగిపోత ఉన్నాడా, లవేడు దాటినా లంగవేడు దాటినా, యా యావడెళ్ళినా 60 ఆవిడెళ్ళినా, యా గడికెళ్ళి దేవుడే ఎడికల్లా వచ్చేనా, సంగన్న వేడికి మల్లన్న వచ్చేనా. ఏనాడు సంగన్న వేడికి మల్లన్న రాగానే వచ్చేడు సంగన్న కళ్ళవార చూసి మల్లన్న దగ్గరికి పోయి ఏమన్నా ఉన్నాడు గడియ లోపలైనా. అయ్యో మల్లన్న కొట్టేటి ఎండల్లో పెట్టి
ఆనాడు చూడవయ్యా, మరి రారాజు మల్లయ్య ఎప్పుడైతే తమ్ముడు సంగన్న వేడికి రానవచ్చిండో పల్లాన వాడిల్లు సంగన్న కనుకనేమి గుడి బాధ్యత చేత పట్టుకొని పెద్ద వంటి కనుకనేమి వచ్చి మధ్య వృక్షాలు ఎక్కుతా ఉన్నాడు.
అయినాయా బొగ్గులు? సోన్న బొగ్గులు అయినాయి.
ఒక్కసారి అన్నడు చూసి అన్న గడ్డ పోలు తమ్ముడు ఏమంటాడు, అన్నయ్యా అన్నా ఎన్నడు రాని వాని ఇవాళ పల్లాన వాటిల్లి ఎండ కొడుతుంది అన్న, ఎండ కొడుతుంది వంటి నిండా చెమటలు కారుతానే అన్నయ్యా.
మీ అత్తగారు గిన్ని కూలర్లు అమ్మినా నీకు ఒక్క కూలర్ పెడతలేరా అల్లుడా?
ఈ ఎండల్లా ఈ చెమటలు కొట్టంగా ఎండలు కొట్టంగా చెమటలు కారంగా ఈ ఎండలు పడి ఈ కట్టం మీద ఎందుకు వచ్చినవురా?
మంచిగా
అయ్యో తమ్ముడా సంగన్న, మరి ఏనాడు మనం కచేరి మీద కూర్చొని రణవంట రాజు చేయండి దేశం మేలుకుంటే మరి దాని ధర్మాలు చెప్తాను.
పోయా
మరి ముగ్గురు పెద్దలు వచ్చిల్లన్న. మరి ముగ్గురు పెద్దలు వస్తే నేను ధర్మం చేతికుంటే ధర్మం పెట్టిన, మరి నా చేతి ధర్మం పట్టలే.
తమ్ముడా.
మరి సినార్థి చేస్తే మరి సినార్థి పెడితే దండం పెడితే మరి దండం పెట్టలే, అలా సలాం చేస్తే మరి మారు సలాం పెట్టలేదు. మరి ఈనాడు చూసినావా మరి వాళ్ళ భాష మనకు అర్థమే.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
ఎడికి రారు.
ఏడికి చేగుతావు? అప్పుడే కాడ అనుకో.
ఇది అది వేరేది.
అంతే.